Friends, welcome back to our YouTube channel village farm food and vlogs. ఈరోజు వచ్చేసి మన పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఫుడ్ అయితే తీస్తున్నారు. మొన్న నేను స్కూల్కి వెళ్ళినా పీకినప్పుడు అయితే చూపించలేకపోయినా మీకు వీడియో పెట్టి. అక్కడ వీక్తు వదిలేసారు, పీకేస్తారు ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే వీకేసినాం. నల్లాలు వేసుకుంటూ అయితే మేమైతే వీకేస్తాం. అక్కడ నల్లాలు ఉన్నాయి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది చూడండి, బుడ్డ మీద అయితే ఇట్లా వేసేసి ఒకదానికైతే బొడ్డు అయితే వేస్తారు చూడండి. మీరైతే ఎంత మంచిగా చేస్తారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ మొత్తం మెదలు అయితే వేసేసారు. అక్కడైతే ఇంకా కొంచెం ఉంది పీకేస్తున్నారు. అక్కడ వరకు నల్లాలు అయితే చూపిస్తారండి మీకు మా స్ప్రింక్లర్లు. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, మా స్ప్రింక్లర్ అయితే ఇలా నడుస్తాయి. రోజు త్రీ ఫోర్ టైమ్స్ చేసేవాళ్ళు అప్పుడు చేనున్నప్పుడు. ఇప్పుడైతే టూ అండ్ హాఫ్ అవర్ చేసి వాళ్ళకైతే పీకే పీకేనికి అయితే అవకాశం ఉంటుందని చూపిస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ లైన్ ఫ్రెండ్స్. ఈ ఒక్కసారి అయితే ఇంకా మా షేన్ మొత్తం అయిపోతుంది. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా కూలీలు అక్కడ పీకేస్తారు. ఆయన అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంత వీకేసాలు వెళ్ళిపోతారు. సో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ రోజుకి టూ సెకండ్ డే పీకడం కూలోళ్ళు. ఫస్ట్ డే వచ్చి నేను చూపించలేకపోయినా, సెకండ్ డే అయితే వచ్చి చూపిస్తున్నా. ఇది చూడండి ఫ్రెండ్స్, అక్కడ కొన వరకు బుడ్డసిన అయితే ఉంటుంది. వన్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ నుంచి. ఎన్ని ఎకరాలు ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ నుంచి ఆడికి. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. Like, share, subscribe. ఒకవేళ మా షేర్ ఇట్లా మా పల్లి అయితే మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.